Kamareddy పట్టణంలోని నిజాంసాగర్ చౌరస్తా వద్ద డిఎస్పీ నాగేశ్వరరావు, పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో అధిక శబ్దం వచ్చే ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను రోడ్డు రోలర్తో ధ్వంసం చేయించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడారు. కామారెడ్డి పోలీసులు విస్తృతంగా తనిఖీలో భాగంగా అధిక శబ్దం వచ్చే సుమారు అరవై సైలెన్సర్లను ధ్వంసం చేయడం జరిగిందని, ఈ సైలెన్సర్లను పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్ రోలర్ ద్వారా ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. కామారెడ్డి ప్రజలందరికీ పోలీసుల సూచన మేరకు పోలీసులకు కామారెడ్డి ప్రజలందరికీ పోలీసుల సూచన మేరకు ప్రజలకు ఇబ్బంది కలిగించే సైలెన్సర్లను బిగిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే వారిపైన కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. వాహనాలు ఏదైతే కంపెనీ నుండి తయారవుతున్నాయో వాటిని ఉంచుకోవాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని ప్రజలందరికీ పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ఈ వాహనాల తనిఖీలో భాగంగా హై పొల్యూ సౌండ్ పొల్యూషన్ ఇస్తున్నటువంటి వాహనాలు, ముఖ్యంగా బుల్లెట్ లాంటి వాహనాలతోటి ఎక్కువ శబ్దాన్ని చేసుకుంటూ ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి వాహనాల మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. సో ఈ రెండు నెలల కాలంలో కామారెడ్డి పట్టణ పోలీసులు విస్తృతంగా చేసిన ఈ తనిఖీలల్లో సుమారుగా అరవై సైలెన్సర్లని హై సౌండ్ ఇచ్చి ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సైలెన్సర్ని సీజ్ చేయడం జరిగింది. వాటి మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. సో ఈ సైలెన్సర్లని ఈరోజు మన పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీటిని డిస్మెంటల్ చేయడం జరిగింది. సో దయచేసి పట్టణ ప్రజలకి, కామారెడ్డి జిల్లా ప్రజలకి పోలీసు చేస్తున్నటువంటి రిక్వెస్ట్, మీరు ఏదైతే వాహనాల ఎమ్మటి వచ్చిన silencers ఉంటాయో అవే వాడండి. దాన్ని వా మాడిఫైడ్ సైలెన్సర్లు వాడితే దానివల్ల హెల్త్ మీద, ముఖ్యంగా ప్రజల హెల్త్ మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరు అటువంటి వాహనాలు వాహన వాహనాలకి హై సౌండ్ ఇచ్చేటటువంటి సైలెన్సర్లు వాడితే మాత్రం తప్పకుండా దాని మీద కేసులు బుక్ చేస్తారు. దానికి సంబంధించినటువంటి చలానాలు కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి దయచేసి వెహికల్ ఏదైతే తయారవుతున్నప్పుడు ఉన్న ఏదైతే పార్ట్స్ ఉన్నాయో అవి వరకే వాడాలి. మాడిఫైడ్ వాడడానికి వీలు లేదు, దానికి ఒక రూల్ ఉంటుంది. సో కనుక మీరు దయచేసి అటువంటి హై సౌండ్ ఇచ్చేటటువంటి silencer వైపు పోవద్దని ప్రజలందరికీ kamareddy పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, రాత్రి వేళల్లో కొంచెం తిరుగుతున్నారు సార్.
తిరుగుతున్నటువంటి సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ తిరుగుతున్న వాహనాలని గుర్తించి ఆ వాహనాలని మనము సీజ్ చేయడం జరిగింది. సుమారుగా ఇది రెండో దఫా. మొదటి దఫాలో కూడా ఇట్లనే కొన్ని సైలెన్సర్ని సీజ్ చేసి డిస్మెంటిల్ చేయడం జరిగింది. ఇది రెండో దఫా. సో ఇది కార్యక్రమం నిరంతరం ఉంటుంది, ఇది ఎవర్ ఎండింగ్. ఎప్పుడు మేము చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా జరిగినటువంటి ప్రమాదాలని, రోడ్ యాక్సిడెంట్లని మనము ఎనాలిసిస్ చేసుకుంటే చాలామంది యూత్ చనిపోతూ ఉన్నారు. దానివల్ల మీద శ్రద్ధ పెట్టాలి. ప్రజలందరూ గమనించి అది వాడుతూ ఉంటే మన లైఫ్ సేవ్ అవుతుంది. ముఖ్యంగా డ్రై మన రైడ్ మోటార్ సైకిల్ రైడ్ చేస్తున్నటువంటి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, పేపర్లన్నీ ప్రాపర్గా పెట్టుకొని మీరు సేఫ్గా ఉండాలనేది పోలీసుల యొక్క విజ్ఞప్తి.
మన యూట్యూబ్ ద్వారా.